నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ టౌన్లోని శ్రీ బాషిత పాఠశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలలో మొదటి భాగంగా ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు విద్యార్థుల నృత్యాలతో కొత్తగా చేరిన విద్యార్థిని విద్యార్థులకు ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ శ్రీ పోలపల్లి సుందర్ స్వాగతించారు.
శ్రీ బాషిత పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థిని విద్యార్థులకు తన 25 నుండి 30వ ఏట వరకు ఎంత గొప్పగా ఉండాలని గమ్యం నిర్ణయించుకుంటే శ్రీ బాషిత ఇచ్చే చదువు, సంస్కారం మరియు క్రమశిక్షణ తప్పకుండా విద్యార్థిని విద్యార్థులకు తన గమ్యానికి ఆనందంగా చేర్చుతుందని తెలిపారు. ముఖ్య అతిథులుగా Armoor municipality commissioner Raju, doctor Bhanu Ramagiri life hospital director CDPO Jyothi Ramagiri హాజరయ్యారు. పాఠశాల వారి ఆశయాలకు అనుకూలంగా విద్యార్థులు తయారు చేస్తూ 19 సంవత్సరాలు పూర్తి చేసుకుని 20వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నందున ఆర్మూరు మున్సిపాలిటీ కమిషనర్ రాజు అభినందనలు తెలియజేశారు. విద్యతో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ ఇటువంటి కార్యక్రమాలు అవసరమని చెప్పారు. డాక్టర్ భాను రామగిరి మాట్లాడుతూ చూస్తుంటే 20 సంవత్సరాలు వెనక్కి వెళ్లిన బాల్యాన్ని గుర్తు చేసుకోవడం జరిగిందని చెప్పారు. విద్యార్థులకు భగవద్గీత తరగతులు ఏర్పాటు చేసిన పిల్లలకి పెద్దల పట్ల ఎలా నడుచుకోవాలి అని ఇప్పటి నుండి బోధిస్తున్నందుకు పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ ఈ సోపానం కార్యక్రమం విద్యార్థులకు తన గమ్యాన్ని రోజు గుర్తు చేయాలని పాఠశాలకు సహకరిస్తున్న తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. 2023-24 అకాడమిక్ పర్ఫార్మెన్స్ కి విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ అతిథుల చేతుల మీదుగా ఇప్పించారు. ఇటీ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, అసిస్టెంట్ ప్రిన్సిపల్ ప్రియాంక, విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.